Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. నేను ఈ ఏరియాకి వర్క్కి వచ్చినానండి. ఈ సముద్రం దగ్గర దగ్గరలో ఉంటుందన్నమాట, బీచ్ దగ్గరలో. పని అయిపోయిన తర్వాత నేను ఇక్కడికి వచ్చినాను చూద్దామనేసి. మా టెడ్డీ బేర్ మా బ్రదర్ పిలుచుకొని వచ్చినాడు అనమాట. మా టెడ్డీ బేర్ బ్రదరు. చూడండి అసలు ఎంత బాగుందో వాతావరణం, సూపర్ సూపర్గా ఉందన్నమాట. నేను పొద్దున్న నుండి వర్క్ మీదే ఉన్నాను, అందుకే నా ఫేస్ అంతా ఎర్రగా అయిపోయింది ఎండలో తిరిగి తిరిగి. అసలు ఎంత బాగుందో బీచ్, అంత బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఎంతమంది జనాలు వచ్చినారో. ఇటువైపు బీచ్ అయితే కనుక చాలా బాగుందన్నమాట. కువైట్లో నలుమూలలా ఉండదు, మూడు వైపులు ఉండదంట బీచ్, ఒకవైపు మాత్రమే ఇదిగా ఉందంట. ఇవన్నీ చూడాలి నేను. ఇప్పటికి రెండు మూడు వైపులు వెళ్ళి చూసినాను అనమాట. ఇక్కడైతే మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చేసింది నాకైతే కనుక. సూపర్ సూపర్గా నచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా. కానీ చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగున్నది చుట్టూ కూడా. చాలా అంటే బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. కువైట్లో ఉండే వాళ్ళు ఇది ఏ సైడ్ బీచో మీరు చెప్పండి నాకు, ఓకేనా? కామెంట్స్లో చెప్పండి ఏ సైడ్ బీచో ఇది. నాకైతే ఇటువైపు అయితే చాలా బాగా నచ్చింది. నేను రెండు వైపులు చూసినాను కానీ, సల్మియా బీచ్, నా కువైట్ సైడ్ బీచ్ చూసినాను కానీ, కాకపోతే ఇలా లేదనమాట. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. వస్తుంది చూడండి. అలా అట్లా అలాగే పెట్టినాను అనమాట. కాపీరైట్ పడితే కూడా పడిని, మీకు బాగుంటుంది చూడ్డానికి అనేసి పెట్టినాను అనమాట. Thank you so much అండి వాచింగ్ ఫర్ my video, ఓకేనా? ఈ సైడ్ ఎటు సైడ్ ఈ బీచ్ మీరు నాకు తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఈ సైడ్ అయితే చాలా మంది ఉన్నారన్నమాట. కువైట్ వాళ్ళు కాదు వీళ్ళంతా, అజనబీలు. అజనబీలు వచ్చి ఎంత బాగా స్నానాలు చేసి ఎంత బాగా ఈతలు కొడుతున్నారు చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. Okay friends, bye, see you.